కాశ్యాం హి కాశ్యపే కాశీ కాశీ సర్వప్రకాశిక. కాశీని చూసినంత మాత్రం చేత ఫలితము అని. గంగ గాలి తగిలినా కూడా పవిత్రం, గంగని ముట్టుకుంటే ఇంకా పవిత్రం, గంగలో స్నానం చేస్తే ఆ పుణ్యం చెప్పలేనిది అని వ్యాసుడే చెప్పాడు. అలాంటి గంగని చూడడం అదృష్టంగా భావించారు. ఇవి మొత్తం 64 ఘాట్లని 68 ఘాట్లని అలా చెప్తారు. అయితే ముఖ్యమైన ఘాట్లు మాత్రం కొన్ని ఉంటాయి. అసి ఘాట్ నుంచి వరుణా ఘాట్ వరకు మొత్తం 64 ఘాట్లు ఉంటాయి. ఇప్పుడు కొద్దిగా ఎక్స్టెన్షన్ కూడా అవుతున్నాయి. ఏదేమైనా అసి నుంచి వరుణ మధ్యలో ఉండే ప్రాంతాన్నే మనం వరుణ అసి మధ్యలో ఉండే ప్రాంతం కాబట్టి వారణాసి అని చెప్పుకుంటాం. ఈ వారణాసినే మరో పేరుగా కాశీ క్షేత్రంగా చెప్పుకుంటాం. ఆ మధ్యలో వరుణ నది, అవతల అసి నది కలిసి గంగలో కలుస్తాయి. ఇవి మొత్తం ముఖ్యంగా ఉన్నవి అసీఘాట్ దగ్గర ఉన్న ద్వాదశాదిత్యుల్లో ఒకటైన లోలార్క్ ఆదిత్యుడని అక్కడి నుంచి మొదలుకొని ఈ చివరనున్న ఆదికేశవ ఘాట్లో ఆదికేశవ మందిర్ దగ్గర వరకు 12 ఆదిత్యులు, అదేవిధంగా 56 గణపతులు కూడా ఉంటాయి. ఇవి కాశీలో ముఖ్యమైనవి. ఇక ఘాట్ల విషయానికి వస్తే కేదారేశ్వరుడు, కేదార్ ఘాట్ చాలా ముఖ్యమైనది. నారదా ఘాట్ అని, క్షేమేశ్వర ఘాట్ అని, ఇలా వచ్చేటప్పటికి దశాశ్వమేధ ఘాట్ అని, గంగా ఘాట్ అని, ముఖ్యంగా మణికర్ణిక ఘాట్ అని, అదేవిధంగా చివరికి గంగా ఘాట్ అని ఈ ఘాట్లో ఉన్నాయి. ఈ ఘాట్లలో దశాశ్వమేధ ఘాట్ దగ్గరే బ్రహ్మేశ్వర ఆలయం ఉంటుంది. చతుర్ముఖ ముఖాలతో కలిగిన లింగం ఉంటుంది. చతుర్ముఖ బ్రహ్మగారు ఇక్కడ దశాశ్వమేధ యాగం అంటే 10 అశ్వమేధ యాగాలు చేశారట. ఆయన చేస్తూనే మనకు ఒక వరం కూడా ఇచ్చారు. ఈ ఘాట్లో ఎవరైతే స్నానం చేస్తారో వారు 10 అశ్వమేధ యాగాలు చేసిన ఫలితం ఇస్తారు అని చెప్పి చెప్పారట. అంచేత ముఖ్యమైన ఘాటే ఇది. మనం చూస్తూ ఉంటాం హారతులు ఇవ్వడం అది కూడా మనం వీడియోలు చూస్తూ ఉంటాం కదా కాశీకి సంబంధించినవి. అలా ఇచ్చే ఘాటే ఈ దశాశ్వమేధ ఘాట్, గంగా ఘాట్ అన్నమాట. గంగా ఘాట్కి సమీపంలో పక్కనే ఉన్న ఘాటే దశాశ్వమేధ ఘాట్. అంటే చాలామంది అనుకుంటారంటే గంగ అంతా ఒకటే కదండి, ఎక్కడ స్నానం చేస్తే ఏముంది అనుకుంటారు. కానీ అది కాదు. కాశీలో ఉన్న విశేషం ఏంటంటే ప్రతి ఘాట్కి సాధారణంగా ఒక్కొక్క స్థల చరిత్ర ఉంది. అలాగే చాలా ముఖ్యమైన ఘాట్లలో ఇంకొకటి పంచగంగా ఘాట్.
అక్కడే మనకి బిందు మాధవుడు కనపడతాడు. ఇది కూడా చాలా ఇంపార్టెంట్ ఘాట్ అనమాట. మీరు పంచగంగా ఘాట్ అంటే ఇంకా మణికర్ణిక ఏమైనా దాటి వెళ్ళిపోవాలి. దీనికి చరిత్ర ఏం చెప్తారంటే, నువ్వు మనకి మామూలుగా నదీ స్నానం చేసామనుకోండి మనుషులు, ఆ నదీ స్నానం చేసినప్పుడు మన శరీరానికి ఏవైతే పాపాలు ఉన్నాయో అవన్నీ కూడా ఆ నదిలో వదిలేస్తామని చెప్పి, ఆ పాపాలు పోతాయని చెప్పేసి. ఆ తర్వాత ఆ నదులు ఏం చేస్తాయట, ఆ పాపాలని కరిగించుకోలేవట. మన మనుషులు చేసిన పాపాలన్నీ కూడా తీసుకుంటాయి కానీ అవి కరిగించుకోలేవట. అవి ఏం చేస్తాయంటే అవన్నీ కూడా ప్రయాగ వస్తాయట. అందుకే ప్రయాగి తీర్థరాజము అని పేరుమాట. తీర్థరాజం అంటే ఈ తీర్థాలన్నింటికి, నదులన్నింటికి కూడా అధిష్టాన దేవత అన్నమాట ఆవిడ ప్రయాగరాజు. అదే మనం అలహాబాద్ అని ఎదుర్కొనేవాళ్ళం. ఆ ముస్లింల యొక్క పేరు తీసేసి మన యోగి ఆదిత్యనాథ్ గారు చక్కగా ప్రయాగ్రాజ్ అని పెట్టారు. తీర్థరాజము అని పేరు దానికి. అలాంటి తీర్థరాజానికి ఈ నదులన్నీ కూడా వెళ్ళి అక్కడ ఈ మనుషులు చేసిన పాపాలను కూడా కడిగేసుకుని మళ్ళీ స్వచ్ఛంగా ఆ నదుల్లో ప్రవేశిస్తాయట ఆ నదీమతలులు. ఆ ప్రయాగరాజులో ఉన్న త్రివేణి సంగమం కూడా ఈ పాపాలని కరిగించలేదుట. మళ్ళీ ఈ పాపాలని తీసుకొచ్చి కార్తీక శుద్ధ ఏకాదశి నాడు పంచగంగా ఘాట్లో కలుపుతాయని చెప్పింది. మనకి వ్యాసుడు రాసిన కాశీఖండంలో ఈ చరిత్ర ఉంటుందన్నమాట. ఈ పంచగంగా ఘాట్లో స్నానం ఎవరైతే చేస్తారో వారికి డైరెక్ట్గా పాపాలను తొలగించేసుకునే శక్తి, అదేవిధంగా అన్ని నదులు అక్కడికి వచ్చి కలుస్తాయి కాబట్టి అక్కడ స్నానం చేస్తే అన్ని నదుల్లోనూ స్నానం చేసిన ఫలితం కూడా పంచగంగా ఘాట్లో వస్తుంది. ఇక పంచగంగా ఘాట్ కూడా కరిగించుకునే శక్తి ఉండదట. పంచగంగా ఘాట్ వచ్చి మణికర్ణికలో స్నానం చేస్తుంట. అదే మణికర్ణిక అంత విశేషమైనది ఇంకేదీ లేదు అని చెప్పేసి. మణికర్ణికలో మధ్యాహ్నం స్నానం చేస్తాం. మిట్ట మధ్యాహ్నం 12 గంటలకు మణికర్ణికలో స్నానం చేయడానికి కారణం ఒక వీడియో చేసి పెట్టాను, నా రీల్స్లో అది కూడా ఉంటుంది చూడండి. ఇప్పుడు కూడా క్లుప్తంగా చెప్తాను మీకు. ఇప్పుడు మణికర్ణికలో మణికర్ణిక అంటే అసలు చెవి పోగు అని అర్థం అన్నమాట. మన చెవికున్న రింగ్నే మణికర్ణిక అంటారు. ఈ మణికర్ణిక అనే పూర్వనామం ఏంటంటే చక్రతీర్థం అని పేరు. ఆ చక్రతీర్థం ఎందుకు వచ్చిందంటే విష్ణుమూర్తి స్థితికారకత్వాన్ని పొందడం కోసం. అంటే తను స్థితికారకత్వం అంటే మనందరినీ కూడా నడిపించేవాడు ఆయనే. సృష్టి స్థితి లయ అని మూడు కర్మలు చెప్పుకుంటాం మనం. అందులో సృష్టి బ్రహ్మగారు చేస్తే స్థితి విష్ణు చేస్తాడు, లయ ఈశ్వరుడు చేస్తాడు. మనందరికీ తెలిసిన విషయం ఆధ్యాత్మిక పరులకి. ఈ సృష్టి స్థితి లయాలలో స్థితికారకుడైన విష్ణుమూర్తి తన స్థితికారకత్వాన్ని పొందడం కోసం ఈ మణికర్ణిక ఘాట్ సమీపంలో వచ్చి తపస్సు చేసి ఈశ్వరుడికి అభిషేక ప్రియ అని ఈశ్వరుడికి మనం శాస్త్రం కాబట్టి ఆ ఈశ్వరుడికి అభిషేకం చేయడం నిమిత్తం తన సుదర్శన చక్రంతో ఒక గొయ్యి తీస్తాడనమాట.
అందులోంచి గంగ ఊరుతుంది. అదే చక్రతీర్థము. ఇప్పుడు మనం చూస్తున్న మణికర్ణికమట. అలా చక్రతీర్థం ఊరిన తర్వాత ఆ నీళ్లతోటి స్వామివారిని అర్చించి కొన్ని వందల సంవత్సరాల తపస్సు చేసిన తర్వాత పరమేశ్వరుడు చాలా ఆనందించి తలని ఊపితట్టు ఇలా బాగా చేశారయ్యా అని చెప్పేసి. అలా తల ఊపడంలో ఆయనకున్న చెవి పోగు అందులో పడిపోయిందని, అందుచేతే మణికర్ణిక అనే పేరు వచ్చిందని చెప్పేసి మనకి వ్యాసఖండం తెలియజేస్తుంది. ఇక్కడ ఇలా విష్ణువు చేసిన పరమ పవిత్రమైన తపస్సు చేసిన ప్రాంతము, శివుడి యొక్క కుండలము పడిపోయిన ప్రాంతము కాబట్టి ఈశ్వరుడు ఆ ప్రాంతాన్ని విశేషించి జనాలకి పాపాలను పోగొట్టే శక్తివంతమైన క్షేత్రం కావాలని చెప్పేసి స్వామివారు దేవతలకి ఒక ఆజ్ఞను జారీ చేశాడు. అదేంటయ్యా అంటే, ఎవరైతే దేవతలు ఉన్నారో వారు ఏ ఏ ప్రాంతాల్లో ఎప్పుడెప్పుడు ఏ ఏ స్థితుల్లో ఉన్నప్పటికీ కూడా మధ్యాహ్నం, మిట్ట మధ్యాహ్నం అంటే 11:30 దగ్గర నుంచి దాదాపుగా 12:30 1 గంటల లోపు దేవతలు అక్కడికి వచ్చి స్నానం చెయ్యాలి అని శాసించాడనమాట. అందుచేతనే 12 గంటలకు ఎవరైతే ఇంచుమించుగా మిట్ట మధ్యాహ్నం 12 గంటలకి స్నానం చేస్తారో వారందరికీ కూడా మణికర్ణికలో స్నానం చేస్తే దేవతల యొక్క పాదోద్భవి అంటే విష్ణు పాదోద్భవి గంగ, అలాంటి దేవతలందరి పాదాలని తాకిన మణికర్ణికలో స్నానం చేస్తే అది విశేషమైన పుణ్యం కాబట్టి చాలామంది ఖచ్చితంగా కాశీ వచ్చిన వాళ్ళు, తెలుసున్న వాళ్ళు మణికర్ణికలో స్నానం చేస్తారు. ఆ మణికర్ణికకి కిందనే మనకి మణికర్ణిక ఘాట్ అంటే అసలు ఈ శవాలన్నీ కూడా నాన్ స్టాప్గా కాలుతూనే ఉంటాయన్నమాట. వాటిని చూసినంత మాత్రం చేత పుణ్యం. ఎందుకంటే ఇక్కడ ఎవరైతే శరీరం విడుస్తారో లేదా కనీసం దహన కార్యక్రమాలు చేస్తారో వారందరికీ కూడా పార్వతీదేవి సాక్షాత్తు తన ఒళ్ళో ఆ జీవుడు యొక్క శిరస్సు పెట్టుకుంటుందట. ఆ శిరస్సు దగ్గరికి వచ్చిన తర్వాత ఈశ్వరుడు ఆ జీవుడి యొక్క చెవిలో శివపంచాక్షరి మంత్రం ఉపదేశిస్తాడట. దాంతో ఆ జీవుడి యొక్క పాపాలని కూడా తొలగిపోయి పరమేశ్వరుడు ఐక్యం అయిపోతాడని చెప్పేసి ఇక్కడ ప్రతీతిమాట. అందుచేతనే ఇదివరకు నడిచైనా సరే కాశీ వచ్చి కాశీలో చనిపోయేవారు. కాశీకి ఉన్న ఇంకో విశేషం ఏంటంటే, కాశీలో మార్గ మధ్యలో చనిపోయినా సరే కాశీ వెళ్ళినంత పుణ్యమే. వాళ్ళు ఎక్కడ చనిపోతే అక్కడికి వచ్చి పార్వతీ పరమేశ్వరులు ఈ విధంగా ఉపదేశం చేస్తారు. అందుచేత కాశీ వెళుతున్నాను ఈరోజే అని నిత్యం తపిస్తూ ఉండాలట. అందుకే అహం కాశీంగమిష్యామి తత్రైవ నివసామ్యహం ఇతి బ్రువాణ సతతం కాశీవాస ఫలం లభేత్ అని. ఈయన శివాజీ గడ్డాల అని మొత్తం చూపించమన్నారు చూడండి. అంటే నేను ఒక చోట కూర్చొని చెప్తున్నాను మాట, ఫొటోస్ వంకరగా వస్తాయని చెప్పేసి. నేను కరెక్ట్గా దశాశ్వమేధ ఘాట్ దగ్గరలో ఉన్నాను. దశాశ్వమేధ ఘాట్ దగ్గర నుంచి యువతల వైపు ఆదికేశవ ఘాట్ నుంచి అస్సీ ఘాట్ వరకు కూడా ఇవన్నీ 64 ఘాట్లు అన్నమాట. వారణాసిలో ఇది ప్రత్యక్ష లైవ్ ఇది ప్రస్తుతం.
చూడండి, మణికర్ణిక మనకి అంత విశేషాన్ని ఇస్తుంది. పంచగంగా ఘాట్ మనం అసలు కాశీలో ఏం చూడాలి అని అనుకుంటే ఒకే ఒక శ్లోకం మనకి ఆధారం. మిగిలినవన్నీ కూడా తర్వాత తర్వాత ప్రసిద్ధికి ఎక్కాయి. ఉదాహరణకి ఒక 5-6 సంవత్సరాల క్రితం నేను కాశీ వచ్చినప్పుడు, ఇప్పుడు ప్రస్తుతం 27 సార్లు కాశీ వచ్చాను నేను. ఇదివరకు కాశీ వచ్చినప్పుడు వారాహి టెంపుల్లో మామూలుగా వెళ్ళిపోవడమే. అన్ని దేవాలయాల్లో ఎంత సింపుల్గా జనం ఉండరో అంత సింపుల్గానే వెళ్ళిపోయి దర్శనం చేసుకు వచ్చేసేవాళ్ళం. ఇప్పుడు 5 గంటల లైన్లో నుంచుంటే దాదాపుగా 9 అవుతుంది. ఇందులో 90% తెలుగు వాళ్ళే. శబరిమల చూసుకున్నా, ప్రస్తుతం అరుణాచలం చూసుకున్నా, షిరిడీ చూసుకున్నా, కాశీ చూసుకున్నా 80% తెలుగు వాళ్ళ ఆదాయమే ఆ దేవాలయాలకి. సౌకర్యాలు చేస్తున్నారా లేదన్నది పక్కన పెట్టండి, కానీ తెలుగు వాళ్ళే పోషిస్తున్నారు వీళ్ళందరినీ కూడా. అయితే అలా కమర్షియల్ అయ్యి వాళ్ళ టికెట్లు పెంచడం, సౌకర్యాలు తగ్గించడం, టికెట్లు పెంచడం, ఇలాగే ప్రస్తుతం అన్ని దేవాలయాలు కూడా నడుస్తున్నాయి. ఇప్పుడు వారాహి కూడా చూడాలంటే చాలా కష్టమైపోతుంది. ఇదివరకు 6-8 లోపల ఉండేది, మేమందరం సింపుల్గా వెళ్ళి చూసి వచ్చేసేవాళ్ళం. ఇప్పుడు అసలు ఎక్కడ 5 గంటలకు కూర్చున్న లైన్లో నుంచి ఉంటే కూడా వాళ్ళకి 9 అవుతుంది దర్శనం అయ్యేటప్పుడు. అంచేత ఇలా నడుస్తుంది ప్రస్తుతం. అయితే ముఖ్యమైనవి ఏంటి అసలు కాశీలో చూడవలసినవి ఏంటంటే ఒకే ఒక శ్లోకం మనకి ఆధారం. అది విశ్వేశం మాధవం డుంఢిం దండపాణించ భైరవం వందే కాశీం గుహాం గంగాం భవానీం మణికర్ణికాం అని ఈ శ్లోక ఆధారంగానే మనం వారణాసిని దర్శించాలి అని. మొట్టమొదటిది విశ్వేశం. మొట్టమొదటిగా మనందరికీ తెలుసు, కాశీ చాలామంది పూర్వం వెళ్ళిన వాళ్ళతో రావడానికి ప్రయత్నం చేయాలి. మొట్టమొదటిగా మనం వస్తే ఎక్స్పెరిమెంట్లు ఎలా ఉంటాయంటే కొన్నే చూడగలుగుతాం, కొన్ని చూడలేము. ఎందుకంటే అవన్నీ సందులు, ఎలా వెళ్ళి ఎలా రావాలో తెలియదు. అందుచేతనే మొట్టమొదటిగా కాశీలో విశ్వేశ్వరుణ్ణి, అన్నపూర్ణని, విశాలాక్షిని ప్రతి వాళ్ళు దర్శించుకుంటారు ఖచ్చితంగా. ఎందుకంటే అందరికీ తెలిసే విషయం. కొన్ని కొన్ని మాత్రం తెలియవు. ఉదాహరణకి భవానీ ఉందనుకోండి, ఆవిడ ఎవరికీ తెలియదు. చాలా చిన్నగా అతి రహస్యంగా ఉంటుంది ఒక చోట చెప్పాలంటే. అయితే అవన్నీ మీకు వివరిస్తాను. మొట్టమొదటిగా విశ్వేశ్వరుడు మనకి విశ్వేశం. రెండోది మాధవుడు. ఇప్పుడు ఇందాక మీకు పంచగంగా ఘాట్ అని చెప్పాం కదండి, చివరిన ఉంటుందన్నమాట. మణికర్ణికి కూడా దాటి వెళ్ళిపోవాలి. దాదాపుగా మనకి ఇక్కడ బ్రిడ్జ్ కనపడుతుంది చూడండి, ఆ బ్రిడ్జ్ దగ్గరలో ఉంటుంది ఇది పంచగంగా ఘాట్. ఆ తర్వాత ఆదికేశవ ఘాట్ వస్తుంది, ఆ తర్వాత వరుణా నది వస్తుంది. అందుచేత అక్కడ వరకు వెళ్ళి పంచగంగా ఘాట్ పైన అక్కడ స్నానం చేసి పైకి ఎక్కితే అక్కడే మనకి బిందు మాధవుడు కనపడతాడు. అందుచేత విశ్వాసం, మాధవం, తర్వాత డుండి గణపతి. ఓన్లీ విశ్వనాథ గల్లీలోంచి వెళ్తేనే డుండి గణపతి కనపడతారు. మిగిలిన 3 గేట్లోంచి వెళ్తే డుండి గణపతి మనకు కనపడ్డు. కేవలం విశ్వనాథ గల్లీలోంచి వెళ్ళాలి. డుండిం దండపాణించ, ఇది కూడా వెనకాల చాలా రహస్యంగానే ఉంటుందని చెప్పాలి. దండపాణిని చాలామంది దర్శనం చేసుకోరు. నిజానికి ఇది కాలభైరవ టెంపుల్కి వెనకాల సుందరిలో ఉంటుందన్నమాట. ఇది కూడా చాలా కష్టమే చెప్పాలి, ఎవరైనా తెలుసున్న వాళ్ళు వెళ్తేనే వెళ్ళాలి. దండపాణించ భైరవం కాలభైరవుడు.
వందే కాశీ, కాశీమాత మనకి దశాశ్వమేధ ఘాట్ దగ్గరలోనే ఉంటుంది. గుహాం, గుహ ఉండేది వరకు, ఇప్పుడు లేదు. గంగాం, గంగను అలాగే దర్శనం చేస్తాం. భవానీ అంటే అన్నపూర్ణ గుడికి వెళ్ళే మార్గంలోనే, అన్నపూర్ణ గుడిలోనే మళ్ళీ వేరే ఉపాలయం పెద్ద హాల్ ఉంటుంది. ఆ హాల్, ఆ ఆలయంలోనే మీకు భవానీ మాత ఉంటుందన్నమాట. భవానీ మణికర్ణికాం అని, మణికర్ణిక. ఇవి దర్శనం చేస్తే శ్లోకాధారంగా మనం వారణాసి పూర్తిగా చూసినట్లే. జై శ్రీరామ్.